పలుచోట్ల స్వల్ప ఉద్రిక్తతలు మినహా సార్వత్రిక ఎన్నికల సమరంలో రెండో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం ఐదు గంటల వరకు దాదాపు అరవై ఒక్క శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. దేశంలోని పదమూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఒక వెయ్యి రెండు వందల రెండు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు.
సార్వత్రిక ఎన్నికల రెండో విడతలో ఓటేసేందుకు ప్రజలు ఎండను సైతం లెక్క చేయకుండా పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. సినీ రాజకీయ ప్రముఖులు, దివ్యాంగులు, వృద్ధులు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. దేశంలోని పదమూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో పోలింగ్ జరిగింది. రాష్ట్రాల వారీగా సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్న సమాచారం ప్రకారం త్రిపురలో అత్యధికంగా డెబ్బై ఏడు పాయింట్ ఐదు మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఉత్తరప్రదేశ్లో అత్యల్పంగా యాభై రెండు పాయింట్ ఏడు నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. అసోంలో డెబ్బై పాయింట్ ఆరు ఆరు శాతం పోలింగ్ నమోదు కాగా బీహార్లో యాభై మూడు పాయింట్ సున్నా మూడు, ఛత్తీస్గఢ్లో డెబ్బై రెండు పాయింట్ ఒకటి మూడు, జమ్మూ కాశ్మీర్లో అరవై ఏడు పాయింట్ రెండు రెండు శాతం ఓటింగ్ నమోదైంది. కర్ణాటకలో అరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా, కేరళలో అరవై మూడు పాయింట్ తొమ్మిది ఏడు, మధ్యప్రదేశ్లో యాభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతం పోలింగ్ నమోదైంది. మహారాష్ట్రలో యాభై మూడు పాయింట్ ఐదు ఒకటి, మణిపూర్లో డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఆరు, రాజస్థాన్లో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. త్రిపురలో డెబ్బై ఏడు పాయింట్ ఐదు మూడు, పశ్చిమ బంగాల్లో డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. కేరళ, పశ్చిమ బంగాల్లోని కొన్ని పోలింగ్ బూత్లలో ఈవీఎంలలో లోపాలు, బోగస్ ఓట్లతో కొన్ని ఇబ్బందులు తలెత్తాయి. ఉత్తరప్రదేశ్లోని మధుర, రాజస్థాన్లో బన్స్వారా, మహారాష్ట్ర, త్రిపురలోని పర్భానీలలో పలు గ్రామాల్లో వివిధ కారణాలతో ఓటర్లు పోలింగ్ను బహిష్కరించి నిరసన తెలిపారు. పశ్చిమ బంగాల్లోని మూడు లోక్సభ స్థానాలకు జరిగిన పోలింగ్లో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. భాజపా కార్యకర్తలకు తృణమూల్ శ్రేణులకు మధ్య ఘర్షణ చెలరేగింది. పశ్చిమ బంగాల్ భాజపా అధ్యక్షుడు, బలూర్ఘాట్ లోక్సభ అభ్యర్థి సుకాంత మజుందార్ పోలింగ్ బూత్ను పరిశీలించి బయటకొస్తున్న వేళ తృణమూల్ శ్రేణులు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశాయి. దీంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. లోక్సభ ఎన్నికల్లో ఓటు వేయాలా వద్దా అనే విషయమై కర్ణాటకలోని ఇండిగనాథలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో ఈవీఎంలు ధ్వంసమయ్యాయి. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇండిగనాథలో సరైన సదుపాయాలు లేకపోవడంతో తొలుత ఓటింగ్ను బహిష్కరించాలని రెండు వర్గాలు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే అందులో ఒక వర్గం తర్వాత పోలింగుకు ఆసక్తి చూపడంతో అది కాస్త ఈవీఎంల ధ్వంసానికి దారితీసిందని తెలుస్తోంది. మూడో విడత పోలింగ్ మే ఏడవ తేదీన జరగనుంది.